హాయ్, ఎలా ఉన్నారు? చూడండి, Bubble ఇల్లంతా చిందరవందర గందరగోళం చేసి దానికి ఒక కొత్త ప్లేస్ దొరికింది. అక్కడికి వెళ్ళి ఆడుకుంటుంది చూడండి. హలో Bubble, ఎక్కడమ్మా Bubble ఎక్కడుంది? ఇక్కడుందా? ఓకే సరే, వెళ్ళి ఆడుకోపో. మళ్ళీ వెళ్ళి ఆడుకోపో. దీనికి నిజంగానే మాటలు అర్థం అవుతాయో, అంటే మన భాష అర్థం అవుతుందో లేకపోతే అనుకోకుండా అలా సింక్ అవుతుందో, కానీ చేసే పనులు మాత్రం భలే చేస్తూ ఉంటుంది చూడండి. ఇంకా ఎక్కడుంది Bubble? మళ్ళీ ఫేస్ చూపించి వెళ్ళిపో. రా మరి, ఎక్కడున్నావు? అక్కడున్నావా? సరే ఆడుకోపో, వెళ్ళి ఆడుకో. ఇదొక్కసారి చేసే పనులు భలే ముద్దొస్తాయి. అది ఏదో చూడండి, ఏదో పెద్ద పెద్ద మనిషిలాగా వచ్చి ఫేస్ చూపించి వెళ్ళిపోమనంగానే చూపించి వెళ్ళిపోయి మళ్ళీ ఏదో పెద్ద సీరియస్గా ఆడుకుంటుంది. ఇంతటితో అయిపోలేదు వీడియో. ఈ తర్వాత మళ్ళీ అసలు కింద ఏం చేస్తుందో చూడాలని మీ క్యూరియాసిటీ ఉంటుంది కదా, నాకు కూడా ఉంది. చూడండి, మొత్తం ఒకసారి ఇల్లంతా క్లీన్ చేపించేశాను మా పన్నామతో. అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి ఏమవుతుందో. ఏం చేస్తున్నావు Bubble నువ్వు? ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మొదలుపెట్టింది అనమాట ఆట. ఎక్కడున్నావు అనగానే వచ్చి చూస్తుంది, మళ్ళీ వెళ్తుంది. ఏం చేస్తున్నావు మంచం కింద? ఏం చేస్తున్నావు? మళ్ళీ వెళ్తుంది కిందకి. ఏముంది అక్కడ? ఎక్కడా Bubble ఎక్కడా? రా బయటికి రా. ఏం చేస్తున్నావు? ఇదిగోండి మన పెద్ద మనిషి చేస్తున్న పని ఇది. సీరియస్గా మంచం కింద కూర్చొని చూడండి.
ఏయ్, ఎవరక్కడ మంచం కింద? ఏం చేస్తున్నారు అక్కడ? ఏంటి ఏం మళ్ళీ వచ్చి హలో ఏంటి హలో అంటున్నావు? ఏం చేస్తున్నావు అక్కడ మంచం కింద? చెప్పులతో ఆడొద్దన్నానా? అన్నానా లేదా చెప్పు నువ్వు.
చెప్పులతో ఆడొద్దన్నానా అనగానే చూడండి ఆ బాక్స్ని కొరికి ఏదో నన్ను మాయ చేయడం. ఓకే నేను దీంతో ఆడుకుంటున్నాలే అన్నట్టు. మళ్ళీ నన్ను గమనిస్తుంది చూడండి. నేను ఇంక దాన్ని చూడకపోతే మెల్లిగా మళ్ళీ మంచం కిందకి వెళ్ళి దాన్ని ఆట మొదలు పెడదామని.
రే ఇప్పుడే చెప్తే మళ్ళీ వెళ్ళింది లోపలికి. ఇట్ నా చెప్పు నాకు ఇచ్చే.
ఏంటి హలో అంటున్నావు? హలో, ఎందుకు హలో అంటున్నావు? హలో ఎందుకు అంటున్నావు?
ఈ హడావుడు అంతా తర్వాత ఇంకా టిష్యూ పేపర్ మీద పడింది అనమాట. కాకపోతే ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే చెప్పులకి విరుగుడు కనుక్కున్నాను. ఈ రోజే ఆ షార్ట్ రాబోతుంది, చూసేసేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.